Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈరోజు ఈ వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. ఆ అంశం ఏమిటంటే, నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా సెప్టెంబర్ 17, 2024న ఒడిస్సా రాష్ట్రంలో లాంచ్ చేసినటువంటి ఒక పథకం. ఆ పథకం ఏమిటి, ఆ పథకం ఎలిజిబిలిటీ ఏమిటి, ఆ పథకం పేరేమిటి, ఎన్ని సంవత్సరాల పాటు ఈ పథకం అమలులో ఉంటుంది అనేటువంటి కీలకమైనటువంటి అంశాలని మనం డిస్కస్ చేద్దాం. అందులో ఆ పథకం పేరు సుభద్ర యోజన. ఆ స్కీమ్ పేరేమిటంటే సుభద్ర యోజన. ఈ పథకము దేశంలోనే అతిపెద్ద మహిళా కేంద్రక పథకం, India's largest women centric scheme. ఈ పథకము ఎవరు లాంచ్ చేశారు, ఎప్పుడు లాంచ్ చేశారంటే సెప్టెంబర్ 17, 2024న ఒడిస్సా రాష్ట్ర ప్రభుత్వము ఆ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. నరేంద్ర మోదీ భారత ప్రధానమంత్రి సెప్టెంబర్ 17, 2024న నరేంద్ర మోదీ చేత ప్రారంభించబడడం జరిగింది. నరేంద్ర మోదీ ప్రారంభించారు. మోదీ గారు ప్రారంభించిన ఈ పథకము ఏ రాష్ట్రము అమలు చేస్తుంది అంటే ఒడిశా రాష్ట్రము అమలు చేస్తుంది. సెప్టెంబర్ 17 అనేది నరేంద్ర మోదీ గారి జన్మదినం, birth anniversary of Narendra Modi. అయితే ఈ పథకము మహిళా సాధికారతని రెట్టింపు చేస్తుందని, మహిళా సాధికారతని బలోపేతం చేస్తుందని ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. 2024 ఎన్నికల్లో ఈ అసెంబ్లీ ఎన్నికలకు ముందు, ఒడిశా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఈ పథకాన్ని ఎన్నికల హామీగా ప్రకటించి ప్రారంభించడం జరిగింది. ఆ పథకంకి సుభద్ర యోజన అని పథకం పేరు పెట్టారు. సుభద్ర అంటే ఒడిశా రాష్ట్రంలోని పూరిలో ఉన్న జగన్నాథ స్వామి సిస్టర్. ఈమె కూడా దేవత. సుభద్ర కూడా ఒక దేవత. పూరి జగన్నాథ స్వామి చెల్లెలు. అయితే ఈ పథకానికి రాష్ట్రంలోని, అంటే ఒడిస్సా రాష్ట్రంలోని 21 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలు ఎలిజిబుల్. 21 నుండి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి ఒడిస్సా రాష్ట్ర ఏ మహిళ అయినా ఈ పథకానికి అర్హురాలు అవుతుంది. అయితే ఈ పథకం క్రింద 1 కోటి మంది మహిళలకి లబ్ధి చేకూర్చాలి అని, 1 కోటి మంది మహిళలకి లబ్ధి చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఏమిటి ఆ లబ్ధి అనేది ఒక్కసారి చూస్తే, ఈ పథకము 5 సంవత్సరాల పాటు అమలులో ఉంటుంది. The scheme will be implemented for the next 5 years. 5 సంవత్సరాల పాటు అమలులో ఉంటుంది. ఈ ఆర్థిక సంవత్సరం నుంచి 2024-25 నుండి 2028-29ల మధ్య 5 సంవత్సరాల పాటు ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ పథకం క్రింద ఈ 5 సంవత్సరాల కాల పరిమితిలో సంవత్సరానికి 10,000 రూపాయలు చొప్పున వారి ఆధార్ లింక్డ్ బ్యాంక్ అకౌంట్స్లో ప్రభుత్వము జమ చేస్తుంది. ఆధార్ లింక్డ్ బ్యాంక్ అకౌంట్స్, దాన్నే మనం జామ్ ట్రినిటీ అని పిలుస్తారు. జామ్ ట్రినిటీ అంటే సాధారణంగా జే అంటే జన్ధన్, ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ఏ అంటే ఆధార్, ఎం అంటే మొబైల్. అంటే mobile number, Aadhaar number, bank account లింకుగా ఉన్నటువంటి జామ్ ట్రినిటీ అంటారు. ఆ జామ్ ట్రినిటీలో భాగంగా ప్రతి సంవత్సరము ఈ ఎలిజిబుల్ కలిగినటువంటి లేదా అర్హత కలిగినటువంటి మహిళలకి 10,000 రూపాయలు నగదు బహుమతిని వారి ఖాతాల్లో ప్రభుత్వము జమ చేస్తుంది. అయితే ఈ 10,000 రూపాయలని 2 విడతలుగా ఇవ్వనున్నట్లుగా ప్రభుత్వము ప్రకటించింది. 2 విడతలుగా ఇస్తారు. ఆ 2 విడతలు ఎప్పుడంటే, మొదటిది రాఖీ పౌర్ణమి నాడు.
రాఖీ పౌర్ణమి సాధారణంగా ఇది ఆగస్టు నెలలో వస్తుంది. ఆ రోజున అంటే మొదటి విడత రాఖీ పౌర్ణమి, ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆర్థిక సంవత్సరము 2024 ఏప్రిల్ 1తో మొదలవుతుంది కాబట్టి ఫస్ట్ ఆగస్టులో వచ్చే రాఖీ పౌర్ణమికి మొదటి విడత 5,000 రూపాయలని వారి అకౌంట్లో వేయడం జరుగుతుంది. రెండవ విడతని మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు వేయనున్నారు. అంటే మార్చి 8వ తేదీన రెండో విడతన వేస్తారు. ఎందుకంటే ఆ ఆర్థిక సంవత్సరం అనేది మార్చి 31 వరకు ఉంటుంది కాబట్టి ఈలోపే మార్చి 8న ఆ నగదుని వారి బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇలా మహిళా సాధికారతని పెంపొందించడం కోసం ఈ పథకాన్ని ఒడిశా రాష్ట్రంలో, ఇది కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా అడగొచ్చు, అలాగే సొసైటీ రిలేటెడ్గా ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంపార్టెంట్. అయితే ఈ 5 ఏళ్ల కాలానికి ఒడిస్సా 55,825 కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించడం జరిగింది. 55,825 కోట్లు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న కుటుంబంలో ఉన్న మహిళలు, ఇండివిజువల్గా ట్యాక్స్ చెల్లిస్తున్నటువంటి ఫ్యామిలీస్లో ఉన్నటువంటి మహిళలకి ఈ పథకము వర్తించదు. అలాగే ప్రభుత్వం నుంచి ఇతర లబ్ధి పొందుతున్న, అంటే 1500 రూపాయల పథకం ఒకటి ఉంది, ఆ పథకం నుంచి లబ్ధి పొందుతున్న మహిళలు కూడా ఈ పథకానికి అర్హులు కాదు. కాబట్టి ఈ సుభద్ర యోజన పథకం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పథకం, గుర్తుపెట్టుకోండి. Thank you very much.